Welcome to QTV. నేను మీ వరప్రసాద్. బాపట్ల జిల్లా చందోలులో వేంచేసి ఉన్నటువంటి స్వయంభూ బగలాముఖి అమ్మవారికి దేవస్థానంలో ఏదైతే చేసే భక్తులు కూడా పెద్ద సంఖ్యలో వచ్చేస్తుంటారు. అయితే ఇక్కడ కొంతమంది అమ్మవారి భక్తులు అమ్మవారి కోసం పాటలు రచించడమే కాకుండా పాడినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అమ్మవారి మీద మీరు పాటలు రాయాలన్న ప్రేరణ ఎందుకు వచ్చింది?
నేను తెనాలి నుంచి వచ్చానండి. నేను కలం పేరు గంగాశ్రీ, గంగాహారతుల రచయితని. ఈ దేవాలయానికి వచ్చినాక ఈవో ఇట్లా కవి నేను రాసిన పుస్తకాన్ని ఈవో గారు చూసి గంగాహారతులు అమ్మవారి మీద కూడా రాయమని అడిగారు నన్ను. తర్వాత ఫస్ట్ అమ్మవారికి మంగళహారతి రాశాను. చాలా అది సుమారుగా 40,000 మంది చూశారు దేవస్థానం గ్రూపుల్లో. నేను రచించాను, గజల్ వినోద్ పాడటం జరిగింది. తదుపరి ఈ అమ్మవారి గుప్త నవరాత్రుల్లో అమ్మవారికి ఒక మంచి పాట రాయండి అంటే మేలుకొలుపు రాస్తానని రాశాను. ఒక గొప్ప సింగర్, సినీ సింగర్ ఆయనకి ఇచ్చాము. ఆయన పాడలేకపోయారు, కుదరలేదు. అనుకోని పరిస్థితుల్లో పాడుతా తీయగా సూపర్ సింగర్ అయిన ఈ అబ్బాయి మనోజ్ కుమార్ నా శిష్యుడు. ఇతని చేత ఆ పాట పాడించడం, రికార్డింగ్ చేయించడం. ఈరోజు అమ్మవారి పూర్ణాహుతి కార్యక్రమంలో అమ్మవారికి ఆ పాట, అమ్మవారి యొక్క మేలుకొలుపు గీతాన్ని అమ్మవారికి అంకితం చేయడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చినాక నేను రాశాను అనేది అతిశయోక్తి. అమ్మవారు తనకు తనగా నా చేత రాయించుకున్న అదృష్టాన్ని కల్పించారు. ఇక్కడికి ఎందరో కవులు, రచయితలు ఎందరో వచ్చారు. మొట్టమొదటిసారి అమ్మవారు నాకు అవకాశం ఇచ్చింది. తర్వాత అమ్మవారికి ఉయ్యాల పాట, జోలపాట, ఇలా వరుస క్రమంలో కొన్ని గీతాలని సేవా కార్యక్రమాలను బట్టి రాయటం జరుగుతుంది. తప్పకుండా రాస్తాను, రాసి గుడికి అంకితం ఇస్తాను. ఇప్పుడు ఈరోజు అమ్మవారికి అంకితం ఇచ్చిన మేలుకొలుపు గీతాన్ని ఆలా పృథ్వీ మనోజ్ కుమార్ ఈ అబ్బాయి పాడాడు. ఇతను పాడుతా తీయగా సూపర్ సింగర్, బాలసుబ్రహ్మణ్యం గారి చేత కూడా అవార్డు పొందిన వ్యక్తి. ఇతను వాయిస్ మీరు తీసుకోకుంటే తీసుకో.
అంటే అమ్మవారి గురించి మీరు ఏం చెప్తారు సార్? ప్రధానంగా
అమ్మవారు బగళాముఖి అమ్మవారు అనేది దశమహావిద్యల్లో పార్వతీదేవి యొక్క 10 రూపాయలు 8వ అవతారం బగళాముఖి అమ్మవారు. బగళాముఖి అమ్మవారు అస్సాం కామాఖ్యలో ఒక చోట ఉన్నారు. మరో చోట మాత్రం ఒక చోట మా శక్తిపీఠంగా వెలిసి ఉన్నారు. స్వయంభూగా అమ్మవారు వెలిసిన ప్రదేశం భారతదేశంలో ఇది రెండవది. 400 సంవత్సరాల క్రితం చోళరాజుల కాలంలో బావి దవ్వుతుంటే అమ్మవారు దొరికింది. అమ్మవారు వైష్ణవి అని కూడా అంటారు, శ్రీ మహావిష్ణువు యొక్క సోదరి అని కూడా అంటారు అమ్మవారిని. అమ్మవారు శత్రునాశనం, శత్రుబాధతో బాధపడే వాళ్ళు అమ్మవారిని శరణ వేడుకుంటే వాళ్ళ వాగ్ దిగ్బంధనం చేస్తుంది. అదేవిధంగా పరయంత్రము, పరమంత్రము, చేతబడులు, క్షుద్ర ప్రయోగాల్ని అమ్మవారు తిప్పికొడుతుంది. అమ్మవారి దగ్గరికి న్యాయమూర్తులు మరియు పోలీసు ఉన్నతాధికారులు, గొప్ప గొప్ప వాళ్ళు న్యాయాన్ని కోరుకుంటూ అమ్మ మాకు అన్యాయం జరిగింది వచ్చి అని ఇక్కడికి వచ్చి విన్నవించుకుంటే అమ్మవారు వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేకూరుస్తుంది.
మనోజ్, మీరు చెప్పండి, అంటే అమ్మవారి పాట పాడాలన్నటువంటి ఆ ఉద్దేశంగానే ప్రేరణ ఎందుకు వచ్చింది మీకు?
మా సార్ పాడమన్నారు. మా సార్ రాశారు. అమ్మవారు ఎంతో శక్తివంతమైనవారు కాబట్టి సార్ ఎప్పుడు రాస్తుంటారు, నేను పాడుతూ ఉంటాను. అలా అమ్మవారు పాట అన్నారు. ఒకరోజు ముందే ఇచ్చారు నాకు కూడా. వచ్చిద్దో రాదో అని ట్రై చేశాను. ఒకరోజు ముందు చాలా బాగా వచ్చింది, రాసి పాడాను.
ఇది ఒక్కసారి మా ప్రేక్షకుల కోసం ఒకసారి పాడతావా?
మేలుకో మేలుకో బగళాముఖి మాత, మేలుకొని మేలుకొని మమ్మేల రావమ్మా. శుభకరుడు దినకరుడు ఉదయించు వేళ, చిమ్మ చీకటులు తొలగేటి వేళ, నులివెచ్చని రవికాంతులు విరాజిల్లు వేళ, పుడమి తల్లి పరవశించి పులకరించు వేళ. మేలుకో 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 బగళాముఖి మాత, మేలుకొని మేలుకొని మమ్మేల రావమ్మా. సకల జీవకోటిలో చైతన్యము నింపగా, నీ భక్త కోటిలో పరవశము నింపగా, దశ మహారూపిణి అసుర సంహారివై వరములియరావమ్మా, నీ మహిమలు జూపమ్మా మేలుకో.
బ్రదర్, ఇప్పటి వరకు ఏంటంటే ఒక సినిమా పాటల్ని స్టేజ్ల మీద కానివ్వండి, టీవీ ఛానల్స్ ప్రోగ్రామ్స్లో పాడి ఉంటారు. మొట్టమొదటిసారిగా ఒక అంటే మీకు తెలిసినటువంటి వ్యక్తి రచించిన పాట, అందులోనూ అమ్మవారి పాట పాడటం ఎలా ఉంది?
అంటే చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారి కోసం పాడాను కదా. అంటే మామూలుగా ఏదైనా సాంగ్ సార్ రాస్తే మాకు 1 వీక్ 2 వీక్స్ పడుతుంది స్టూడియో రికార్డింగ్ కానీ మ్యూజిక్ కంపోజిషన్ కానీ. కానీ అమ్మవారి గురించి అనేటప్పటికి ఒక్క రోజే ఉంది, వస్తుందో రాదో అనుకుని ట్రై చేసాము. సార్ కూడా దగ్గర ఉన్నారు. ఒక 3 అవర్స్లోనే మంచిగా మ్యూజిక్ కంపోజిషన్ అయిపోయింది, స్టూడియో రికార్డింగ్ కూడా అయింది. చాలా హ్యాపీగా ఉంది.
శక్తి స్వరూపిణి అయినటువంటి బగలాముఖి అమ్మవారి మేలుకొలుపు పాట రచించడం, పాడడం చాలా అదృష్టంగా ఉందని, ఇటువంటి మహిమ గలటువంటి ఆ దేవస్థానంలో కూడా ఈరోజు మేము ఆ పాటను స్వామివారికి, అమ్మవారికి సమర్పించడం కూడా చాలా ఆనందంగా ఉందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ అహ్మద్తో వరప్రసాద్, QTV, Chandolu నుంచి.